బుజ్జి మల్లిక వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. నీలాంటి అన్నయ్య దొరకడం నా అదృష్టం అని చెప్పి మల్లిక అనుకుంటుంది. ఇక బుజ్జి కూడా వాళ్ళ చెల్లెని దగ్గరకు తీసుకొని మల్లికని హగ్ చేసుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆదికేశవ అయితే తన తన బిడ్డ కోసం తనైతే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అలా తనైతే పరిగెత్తుకుంటూ ఆ గౌతమ్ ఎక్కడ ఎత్తుకెళ్ళిపోతాడో అన్న భయంతో తనైతే వస్తూ ఉంటాడు. ఇంతలో అదే రోడ్డు మీద గౌతమ్ కూడా పరిగెత్తుకుంటూ తన కూతుర్ని తాను సొంతం చేసుకోవాలని చెప్పి గౌతమ్ కూడా వస్తూ ఉంటాడు. అలా గౌతమ్ అలాగే ఆదికేశవ వీళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక అలాగే బుజ్జి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఇంకొకసారి ఆ విక్కీ ఏమన్నా సరే పట్టించుకోవద్దు అని చెప్పి వాళ్ళిద్దరూ అయితే అనుకుంటారు. ఇంతలో ఇంటికి గౌతమ్ వస్తాడు. గౌతమ్ అయితే లోపలికి వస్తాడు. ఇంతలో బుజ్జి అయితే నీలాంటి చెల్లెలు దొరకడం నా అదృష్టం అని చెప్పి అంటాడు. లేదు, నీలాంటి అన్నయ్య దొరకడం నా అదృష్టం అని చెప్పి మల్లిక అంటుంది. దాంతో వాళ్ళిద్దరూ కూడా చాలా సరదా ముచ్చట పడతారు. ఇక బుజ్జి అయితే మల్లికాకి ముద్దు పెట్టి మనం ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి అని చెప్పి వాళ్ళిద్దరూ అయితే అనుకుంటారు. ఇంతలో అక్కడికి గౌతమ్ వచ్చి మల్లిక మల్లిక అమ్మ చెట్టు తల్లి మల్లిక అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మల్లిక అయితే ఏంటి గౌతమ్ వచ్చినట్టుగా ఉన్నాడు అని చెప్పి అనుకుంటారు. ఇక గౌతమ్ అయితే మల్లికాని తనతో పాటు తీసుకువెళ్ళిపోవాలని అనుకుంటాడు. If you like this video please subscribe our channel.